మన ఏమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అంటే మన నెల్లూరు జిల్లాకే మంచి పేరున్న వ్యక్తి ఈరోజు మన ఏమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఒక మాట చెప్తే అధికారులు కానీ అందరూ కూడా ఏమైనా మనకి పనిచేసి పెడతారు వారి ఆశీస్సులు ఎప్పుడూ మన కలిసి మీద బాగుండాలని కోరుకుంటూ వారు మన కలిసి గురించి నూతన పాలక మండలి గురించి మన ప్రమాణ స్వీకారం చేస్తున్న కలిసి గురించి కూడా మాట్లాడాల్సిందిగా కోరుచు అందరికీ నమస్కారం ఈరోజు ప్రైవేట్ ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అఫ్సా తరఫున నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకొన్న పడ్డ కత్తం ప్రతాప్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చేసిన రాష్ట్ర కమిటీ సభ్యులకు స్టేట్ ఎక్స్ ప్రెసిడెంట్ గౌరవాధ్యక్షులు సుందరరామ గారికి అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రావు చిత్తూరు జిల్లా వారికి అదేవిధంగా మాణిక్యాలరావు అడిషనల్ సెక్రటరీ స్టేట్ వారికి అదేవిధంగా తిరుపతి ప్రెసిడెంట్ కేపిఆర్ ప్రెసిడెంట్ ఎల్ రమేష్ బాబు గారికి నంద్యాల డిస్టిక్ ప్రెసిడెంట్ జి ఎంజీబీ రవీంద్రనాథ్ గారికి రామకృష్ణారెడ్డి గారికి అదేవిధంగా నెల్లూరు జిల్లా తరఫున కాన్స్టిట్యూషన్ వైజు అధ్యక్షులుగా ఎన్నుకున్న మా నెల్లూరు జిల్లా అధ్యక్షులకి అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ నేను ప్రైవేట్ స్కూల్స్ అని అంటాను ఎందుకంటే ఇక్కడ కార్పొరేట్ అని మిడిల్ స్కూల్ అని బడ్జెట్ స్కూల్స్ అని ఇవన్నీ రాజకీయాల కోసం వీళ్ళు చేసుకున్న బైఫర్కేషన్స్ అయ్యి నాకు నేను ఎప్పుడు కూడా నేను నారాయణ గ్రూప్లోకి వచ్చి ఈ విద్యా సంస్థల్లో అందరితో నాకు పరిచయాలు నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో శ్రీకాకుళం టు అనంతపూర్ అందరితో అన్ని వర్గాల వారితో నేను కలుస్తూ ఉంటాను వాళ్ళు ఏదైనా ఇబ్బందులున్నా నాకు చెప్తూ ఉంటారు నా చేతిలో నా శక్తుల నాకు అవకాశం ఉన్నంత వరకు నేను వాళ్ళకి సాయం చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉంటాను కూడా ఈ విద్యా సంస్థలో నారాయణ గ్రూప్లో ఉన్నంతవరకు మా నారాయణ గారు కూడా ఇటువంటి ప్రైవేట్ మా ఆయన విద్యావేత్త మనిషి మ్యాథ్స్ లెక్చర్ గోల్డ్ మెడలిస్టు ఒక విద్యా సంస్థల గురించి వాళ్ళకు ఉండే బాధల గురించి ఒక విద్యావేత్తకే దానికి అర్థమవుతాయి ఆయన ఎన్నో సమస్యల మీద ఎప్పుడుపోయినా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అయితే ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు బైఫర్కేట్ అయ్యి ఎన్ని అసోసియేషన్లు ఉన్నా అందరూ కూడా కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నన్ను అందరూ ఆ ఆ గవర్నమెంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉపయోగ మమ్మల్ని ఏదో ఒక రకంగా కాపాడాలంటే నేను బ్యాక్గ్రౌండ్లో ఉండి నా సహాయ శక్తుల అందరికీ సహాయం చేయాల్సి చేశాను అది అందరికీ తెలుసు అప్సావనకి తెలుసు అటు అపస్మవనకి తెలుసు అందువల్ల నేను అందుకనే ప్రైవేట్ విద్యా సంస్థలని అన్నాను దీనికి నిజంగా కత్తం ప్రతాప్ రెడ్డి ఈరోజు ఫంక్షన్కి వచ్చిన దేనికి వచ్చానంటే ఏ సబ్జెక్టు మీదన ఒక విద్యా సంస్థకి ఇబ్బంది వచ్చింది అంటే సబ్జెక్ట్ విద్యా సంస్థలకే కాదు కార్యకర్తలకు కూడా ఆయన పద్నాలుగో వాటి కార్పొరేటర్గా గత వాళ్ళకి ఆ డివిజన్కి మంచి సేవలు అందిస్తూ తన విద్యా సంస్థని మంచిగా కాపాడుకుంటూ తోటి విద్యా సంస్థలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ మొదటి అడుగు చేసే వ్యక్తి ఎవరంటే కత్తం ప్రతాప్ రెడ్డి ఇప్పుడే కాదు నాకు తెలిసినప్పటి నుంచి చదువుకునేటప్పటి నుంచి కూడా కాలేజీలో ఎన్ఎస్టీ లీడర్గా ఉండేవాడు ఏ అప్పుడు కూడా ఉగ్రవాదే అన్ని విధాల ఆర్గనైజేషన్స్తో ఫైట్ చేయడం కానీ ఏ విధమైన ఏదైనా సమస్య మీద ఒక ఇష్యూ పట్టుకున్నాడంటే దాని అంతు చూసేంత వరకు నిద్రపోడు అటువంటి వ్యక్తి ఇరవై మూడేళ్ళ నుంచి జిల్లా అధ్యక్షుడిగా ఉండడం మళ్ళీ మన విద్యా సంస్థ ప్రైవేట్ విద్యా సంస్థలందరూ కూడా అఫ్సార్ తరఫున ఆయన నాయకుడిగా ఎన్నుకున్నందుకు నేను చాలా చాలా ఆనందిస్తున్నాను మనకు అభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా జిల్లా టౌన్లో ఉండే అధ్యక్షుడికి నగర మన ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి అదే రూరల్ వాళ్ళకి ఉదయగిరి వాళ్ళకి కావల వాళ్ళకి కోవూరు వాళ్ళకి అందరికీ కూడా లాస్ట్ టైం మా తమ్ముడు ఎమ్మెల్సీలో నిలబడినప్పుడు కూడా అందరూ కలిసి కట్టుగా నాకు బాగా చేశారు అప్పుడు గెలిచినాము కానీ కొన్ని అనివార్య కారణాలు ఓడిపోయినాము అది ఎలక్షన్ అయిపోయి పీరియడ్ అయిపోయిన తర్వాత గెలిచారని కోర్టు ఏ నాకు సహకరించిన రెడ్డి నా తమ్ముడిని మీరు ఇంతగా ఆదరించిన ప్రైవేట్ స్కూల్తో వచ్చి ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చిన ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు ఈ ఫంక్షన్ అరేంజ్ చేసి ఎంతమంది అందరిని కూడా సంతోషపెట్టిన ఆయన ఎప్పుడు వాళ్ళ ఎంతకాలం మంచిగా ఉండి అందరినీ కాపాడుతూ ఆయన ఆదరించు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు